హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈ మధ్యకాలంలో ఏంటంటే మనకు మేల్ ఇన్ఫర్టిలిటీ అనేది కూడా almost up to fifty percent chances అనేది పెరిగిపోయింది. And most commonest is the erectile dysfunction. So erectile dysfunction ఉన్నప్పుడు మీరు ఇంట్లో హోమ్ రెమెడీస్ మీరు ఏం ఫాలో అవ్వచ్చు అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఏంటంటే మనకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది mainly it's it's it could be because of stress. So ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తారు, అవసరమైతే అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి డాప్లర్ స్కాన్ అంటే దానికి బ్లడ్ సప్లై ఎలా ఉందో అది చెక్ చేస్తారు, తర్వాత హార్మోనల్ ఎవాల్యుయేషన్ చేస్తారు. అందులో ఏమైనా హెచ్చు తగ్గులుంటే డెఫినెట్ గా కరెక్షన్ చేస్తాం. దాంతో పాటుగా మై మీరు ఇంట్లో ఫాలో అవ్వాల్సిన కొన్ని రెమెడీస్ కూడా ఉంటాయి. సో బేసికల్ ఏంటంటే అడిక్వేట్ హైడ్రేషన్, లిక్విడ్స్ మాత్రం మంచి four to five litres per day తీసుకోండి అంటాము. And main life style modification, because చాలా మందికి ఏంటంటే స్ట్రెస్ ఇండ్యూస్డ్ కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది it's quite common. So ఎక్కువగా స్ట్రెస్ ఉన్న మన ఆక్యుపేషన్ అంటే మనం వర్క్ చేసే చోట స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా stress relieving factors like yoga కానీ డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ అవి రెగ్యులర్ గా చేయండి అని చెప్తాం. And have a daily regular walk, at least forty minutes అట్లా వాక్ చేసినప్పుడు కూడా మనకు blood supply to the penis అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. Then coming to the Kegel exercises. Kegel exercises అనేది మనం డీటెయిల్ గా మన ఛానల్లో ఉందండి, మీరు you can just click on the description. So Kegel exercises చేయడం వల్ల ఏంటంటే మనకు ఓవరాల్ గా పెల్విస్ కి బ్లడ్ సప్లై పెరుగుతుంది. డెఫినెట్ గా అది బ్లడ్ సప్లై అంటే పెనైల్ ఆర్గన్ కి కూడా మనకు బ్లడ్ సప్లై అనేది పెంచుతుంది. సో దాని ద్వారా కూడా కొంచెం మటుకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది అనేది కంట్రోల్ అవ్వచ్చు. And most important is your diet. Diet లో ఏంటంటే మనకు స్ప్రౌట్స్, సలాడ్స్, పల్సెస్ ఇవన్నీ కూడా ఎక్కువగా తీసుకోండి అంటాం. ఎందుకోసం అంటే అందులో ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది. At the same time dry fruits, dry fruits లో కూడా కంపల్సరీ ఆప్రికాట్ లైక్ వాల్నట్ కానీ బాదామ్ ఇవన్నీ and sunflower seeds, pumpkin seeds ఇవన్నీ కూడా రెగ్యులర్ గా తీసుకోండి అంటాం. So even that will increase the penile blood supply, that's most important thing. ఇంకోటి ఏంటంటే ఒబిసిటీ. మనకు అతిగా బరువు ఉన్నప్పుడు ఏంటంటే మనం బరువు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. Because over weight వల్ల ఏమవుతుంది, బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువ అయ్యేసరికి that in fact negative feedback తో ఏంటంటే మనకు టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గిస్తుంది. సో టెస్టోస్టెరాన్ లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు కూడా you face the problem of erectile dysfunction. ఇంకోటి స్మోకింగ్. స్మోకింగ్ అనేది అబ్సల్యూట్లీ నో. స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అది ఆపుకోవాల్సిందే. ఎందుకంటే స్మోక్ చేయడం వల్ల ఏంటంటే వాసో కన్స్ట్రిక్షన్ అవుతుంది. సో బ్లడ్ సప్లై అనేది మనకు తగ్గుతుంది. డెఫినెట్ గా మనకు పెనైల్ బ్లడ్ సప్లై తగ్గినప్పుడు కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది క్వైట్ కామన్. ఇంకోటి reduce alcohol intake. Even alcohol కూడా అతిగా తీసుకోవడం వల్ల కూడా మనకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ అవాయిడ్ చేయాల్సిందే. అండ్ అది కాకుండా స్లీప్ డిస్టర్బెన్సెస్. ఇప్పుడు చాలా మందికి నైట్ షిఫ్ట్స్ అయి ఉండి సరిగా నిద్రపోకపోవడం వల్ల కూడా స్ట్రెస్ ఎక్కువ అయ్యి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది క్వైట్ కామన్. సో అలా కాకుండా మీరు at least adequate sleep of six to eight hours ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే సరిగా నిద్రపోయడం వల్ల మనకున్న స్ట్రెస్ తగ్గుతుంది, కార్టిజాల్ లెవెల్స్ తగ్గుతుంది. So that improves your testosterone levels. Testosterone levels improve అయినప్పుడు ఆటోమేటిక్ గా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది కొంత మటుకు కంట్రోల్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా what are the causes for erectile dysfunction and మీరు అంటే ఇంట్లో ఫాలో అవ్వాల్సిన రెమెడీస్ గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.